అనంతపురం జిల్లా కనేకల్ ఆదర్శ భారతి rythu seva kendram వద్ద యూరియా కోసం రైతులు తెల్లవారుజాము నుంచే పడిగాపులు కాశారు. వరి నాట్లు వేసి నలభై రోజులైనా యూరియా అందుబాటులో లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి సరిపడినంత యూరియాను అందించాలని రైతులు కోరుతున్నారు.
అదే చూపెడదాం, ఫోటోలు కొట్టి ప్రయోజనం లేదు. వీడియో తీస్తే రెండు ఆట వరకు అనేది.
అర్థం సంచి అని చెప్తున్నారు. ఎట్లెట్లు మా కథ, రైతుల కథ.
యూరియా గురించే ఇది పరిస్థితి చెప్పడనా?
చెప్పు.
ఒక మూట రెండు మూటలు అయ్యలదు ఇట్లా రైతులు అన్యాయం చేసే కోసం ఇచ్చారు. ఇంక ఇంక ఏమి ఇట్లు చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి టైంలో కూడా ఆయన ఇచ్చా, వీళ్ళే ఇట్లు చేస్తున్నారు. ఎప్పుడన్నా ఇస్తారా, సరిగ్గా ఇస్తారా లేదా వీళ్ళది అర్థమే కావడం లేదు. మాకు యూరియా తక్కువైంది, ప్రొద్దుట బుక్కులు పెట్టి లైన్ నిలబడినారు. ఇప్పుడు ఏమైపోతా ఉంది రైతుల పరిస్థితి ఏమి? ఒక్క సంచికి పది రోజులు తిరుగుతున్నాం, ఎవరు ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆదుకుంటుందా లేకుంటే ప్రభుత్వము రైతులు ఇట్లే ఇస్తారా లేదంటే ఇంక వారం లోపల, లేదంటే రైతులు ఊరు ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది.